అనుభవం, ఆచరణ, ఇష్టం. మనం జీవితంలో చాలా వింటూ ఉంటాం, కానీ పెద్దగా గుర్తుపెట్టుకోం. ఎప్పుడైనా ఏదో విషయంలో ఒకరి వలన మనం మోసపోయినప్పుడు తెలుస్తుంది, ఇదివరకు చాలామంది చెప్పారు, నేనే సరిగా అర్థం చేసుకోలేదు అని జ్ఞప్తికి వస్తుంది. ఇదే అనుభవం నేర్పిన పాఠం అంటే. ఇక మీద దీని విలువ మనకు చాలా బాగా గుర్తు ఉంటుంది. నీవు ఎవరికైనా సలహా చెప్పవలసి వస్తే అది నీవు ఆచరించినది అయితేనే చెప్పాలి. ఆచరిస్తే చెప్పే మాటలకు విలువ ఇస్తారు. నీవు నీతులు చెబుతూ ఆచరించకపోతే నీ మాట వినరు, పైగా ఎగతాళి చేస్తారు. నీవు చేసే పని ఏదైనా, అంటే ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ఇలా ఏ వృత్తి అయినా ఇష్టంగా చేయగలిగితేనే ఆ పనిలో అభివృద్ధి సాధించి మంచి ఫలితం అంటే సంపాదనను పొందగలవు. ఇష్టం లేని పని బాధగా, కష్టంగా ఉంటుంది. పైగా సరైన సంపాదన కూడా ఇవ్వదు.